జెన్ జీ ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న పేరిది. నేపాల్ ప్రభుత్వం పతనం తర్వాత దీనికి మరింత పాపులారిటీ లభించింది. తర్వాత వరుసగా అనేక దేశాలతో జెన్జీ ఉద్యమాలు ఎగిశాయి, ప్రభుత్వాలు పతనమయ్యాయి. తాజాగా ఇది దక్షిణ అమెరికా దేశం పెరూకి వ్యాపించింది. పాలకులకు వ్యతిరేకంగా జెన్జీ నిరసనలు వెల్లువెత్తాయి. అవినీతికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ఉద్యమంలో ఓ యువకుడు మరణించాడు. ఎనభై మంది పోలీసులు, పది మంది పాత్రికేయులు సహా వంద మంది గాయపడ్డారు. జపనీస్ యానిమేషన్ చిత్రం వన్ పీస్ లో న్యాయం కోసం పోరాడే లుప్పి పాత్ర నిరసనకారులకు రోల్ మోడల్. పెరు నూతన అధ్యక్షుడు జోస్ జెర్రీ తక్షణం రాజీనామా చేయాలని వీరు డిమాండ్ చేస్తున్నారు. పెరూలో యువత గత కొన్ని వారాల నుండి జెర్రీకి వ్యతిరేకంగా పోరాడుతోంది. రాజధాని లిమాలో కాంగ్రెస్ ముందు జరిగిన భారీ నిరసన ప్రదర్శనలో మేము యువకులం, అవినీతి, హింసతో విసిగిపోయామంటూ నినాదించారు. ప్రదర్శనను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా ఘర్షణలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఆ దేశ ప్రధానమంత్రి ఎర్నెస్టో అల్వారెజ్ లామాలో ఎమర్జెన్సీని విధించారు. పెరూలో అవినీతి తారాస్థాయికి చేరుకుంది. నిరుద్యోగంతో యువత విసిగిపోయింది. నేరాలు అదుపు లేకుండా పోవడంతో పెరూవియన్లలో అభద్రత పెరిగిపోయింది. సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలం కావడంతో వేలాది మంది ప్రజలు వీధుల్లోకొచ్చారు. ఇక ఈ ప్రజా ఆగ్రహానికి ఒక నేపథ్యమూ ఉంది. టీచర్ అయిన లెఫ్ట్ లీడర్ పెడ్రో కాస్టిల్లో రెండు వేల ఇరవై ఒకటి అధ్యక్ష ఎన్నికల్లో గెలిచారు. ఉచిత విద్య, ఉచిత క్యాన్సర్ చికిత్స, చిన్న రైతుల ఆదాయాలు పెంచేందుకు ఆయన ప్రభుత్వం కృషి చేసింది. ఇది సహించని మితవాద శక్తులు రెండు వేల ఇరవై రెండులో అభిశంసన కుట్రతో పెట్రోను పదవి నుండి తొలగించారు. అప్పటి నుండి పెరు రాజకీయ అస్థిరతను ఎదుర్కొంటోంది. గత తొమ్మిదేళ్లలో ఏడుగురు అధ్యక్షులు మారారు. అవినీతి, హింస పెరిగిపోయాయి. ప్రశ్నించిన వారిపై దాడులు, హత్యలు సాధారణమైపోయాయి. చదువుకున్న యువతకి ఉపాధి గగనమైపోయింది. తక్షణమే ప్రభుత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పోరాటాలను యువత ఉధృతం చేసింది. దీంతో అధ్యక్షురాలు దీనా బోలువాటే పదవి నుండి తప్పించారు. తరువాత తాత్కాలిక అధ్యక్షుడైన జోస్ జెరీ యువతను తీవ్రవాదులుగా అభివర్ణించడంతో మరింత ఆగ్రహించారు. అవినీతి, అసమానతలు తొలగనంత కాలం ప్రజా ఆగ్రహం చల్లారదని అధ్యక్షుడు జెరీ ప్రజా వ్యతిరేక చర్యలతో దేశంలో అశాంతి మరింత విజృంభించే అవకాశం ఉందని పలువురు హెచ్చరిస్తున్నారు.